మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం మా భార్గవి.
గురుగారు, ఇప్పుడు మనం ఫోన్ ఓపెన్ చేస్తే యుగాంతం అని చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. ఈ యుగాంతం వచ్చేస్తుంది, మనకి వింత చేపలు వస్తున్నాయి, అలానే వింత వింత జంతువులు కూడా వస్తాయి, అసలు యుగాంతం అంతం అయిపోతుంది, మనుషులు ఎవ్వరు ఉండము అన్న ప్రచారం అయితే బయటకు మాత్రం చాలా స్పీడ్గా స్ప్రెడ్ అయిపోతుంది. అసలు యుగాంతం ఏంటి? ఆ కృష్ణుడు నిజంగానే మళ్ళీ పుట్టాడా? కల్కి మళ్ళీ వస్తున్నాడా? అసలు వీటన్నిటి గురించి ఒక వివరణ ఇవ్వండి గురుగారు.
యుగాంతం, కలియుగాంతం. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కదా, కాబట్టి ఈ కలియుగమే అంతమైపోతుంది అంటున్నారు.
అవును.
అసలు ఫస్ట్ యుగము అంతము, యుగము అంటే ఏంటి, అంతం అంటే ఏంటి?
ఓకే.
ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఈ కలియుగం అని కొన్ని లెక్కలు కట్టి మనకు పురాణాల్లో చెప్పబడి ఉన్నాయి. పురాణాల్లో చెప్పబడినటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా కోడెడ్ లాంగ్వేజ్లో ఉంటాయి.
ఓకే.
వాటిని మనం డీకోడ్ చేసుకోవాలి. అక్కడ ఏమని చెప్పబడి ఉందంటే, ఈ కలియుగాంతంలో మొత్తము ఏ యుగాంతంలో అయినా సరే మొత్తం ప్రళయం అయిపోయి సముద్రాలన్నీ పొంగిపోయి పొరలిపోయి భూమి అంతా కూడా మునిగిపోయి మొత్తం సర్వజీవరాశులు ఒక్క మానవాళే కాకుండా మొత్తం మానవాళంతా కూడా నశించిపోతుంది అని చెప్పారు.
అవును.
కాబట్టి దాన్ని దానికిలాగే మనము అది కోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు. అంటే మనం ఏమనుకుంటాం, ఓహో ప్రతి యుగానికి మొత్తం చచ్చిపోతారు, మళ్ళీ దేవుడికి మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభం చేశారు అని మనం అనుకుంటాం.
అనుకుంటాం. అవును.
కానీ దేవుడికి ఏం పని పట్టలేదు అస్తమానం సృష్టించడానికి. ఒక పని ఒకసారే చేస్తాడు ఎవడైనా, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎల్కేజీ ఎన్నిసార్లు చదువుతావు? నువ్వు ఒక్కసారే నువ్వు జాయిన్ అవుతావు, అయిపోయింది.
ఒక్కసారి అయిపోయింది.
మనిషి అనేవాడు ఎన్నిసార్లు పుడతాడు? ఒక్కసారే పుడతాడు, ఒక్కసారే చేస్తాడు.
ఒక్కసారే పుడతారు.
సో ఈ విధంగా ప్రతిదీ కూడా పని ఒకటే అవుతుంది. పెళ్లి కూడా ఒకటే ఉండేది, కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు రెండు మూడు అలాగే ఎవరిష్టం వచ్చినాయి చేసుకుంటున్నారు.
రెండు మూడు పెరిగిపోయింది.
That is a different thing మనం చేసుకునేది. కాబట్టి ప్రతి పని దేవుడు భగవంతుడు యూనిసెల్యులార్ ఆర్గనిజంను పుట్టిస్తాడు. అంటే ఏక కణాన్ని పుట్టించాడు. ఆ ఏక కణమే మల్టీ సెల్యులార్గా మారింది.
ఓకే.
అదే మానవుడు. అంటే అమీబాగా పుట్టినటువంటి ఇది తర్వాత పారామేషియంగా పుడుతూ అలా మళ్ళీ ఇప్పుడు ఎర్త్ వామ్గా వచ్చినప్పుడు దాన్ని రెండు కింద కట్ చేసామనుకో, రెండు కింద వచ్చేసి రెండు కింద తయారైపోతాయి, రెండు జీవులు అయిపోతాయి, ఇండివిజువల్ ప్రాణులు.
జీ అవును.
మనం చిన్నప్పుడు కట్ చేసేస్తూ ఉంటాం వాటిని.
అవునవును.
సో ఈ విధంగా జీవరాశులు చిన్నగా చేపలయ్యి ఆ నీటి నీటిలో ట్యాడ్పోల్స్ అయ్యే అమీబా, భూమి మీద యాంఫిబియన్స్, భూమి మీద నీటి మీద నడిచేటటువంటి జీవులు ఇలా తయారై తయారయ్యి కోళ్ళు మేకలు ఇలాగా డెవలప్డ్ అవుతూ ఆవులు ఇవన్నీ కూడా అవుతూ మానవుడయ్యాడు.
జీవులు
ఈ క్రమేపంలో ఈ క్రమంలో సింగిల్ సెల్యులార్గా ఉన్నటువంటి ఈ యొక్క ఆర్గానిజము ఇంత మల్టీ సెల్యులార్ అవడానికి ఎన్నో ఇది జరిగింది. ఉదాహరణకి ఇప్పుడు మనకి వావి వరసలు లేనటువంటి అక్రమ సంబంధాలు ఇప్పుడు చూస్తున్నాం.
చూస్తున్నాం
దాన్ని తప్పుగా మనము పరిగణించాం. అయితే ఈ రిలేషన్స్ పేరుతో ఇప్పుడు అవన్నీ కూడా లివింగ్ ఇన్ రిలేషన్స్ అని కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు, డేటింగ్ అని పేరు పెడుతున్నారు.
వస్తున్నాం.
ఏవో ఎవరైనా ధర్మ ప్రవచనాలు చెప్పినా ఎవరు తప్పురా అన్నా కూడా వాళ్ళు చేసేస్తున్నారు. ఏమనంటే సుప్రీంకోర్టు సైటేషన్ ఇచ్చింది, నో చట్టం ప్రకారం ఇస్తుంది సుప్రీంకోర్టు, అంతేగాని నువ్వు నువ్వు చెయ్యని అది ఏమైనా సుప్రీంకోర్టు అని ఎంకరేజ్ చేస్తుందా?
అవును,
ఇది ఎవరిష్టం వాళ్ళది.
చెయ్యదు. అవును
అయితే నువ్వు ఎన్టీ రామారావు గారి సినిమాలు అవన్నీ చూడు, ఏది మహాభారతం, వశిష్ఠుడిని జన్మ ఎట్టిది, వాల్మీకిని జన్మ ఎట్టిది, మన మన పూర్వీకులు పరాశరుడు ముంతలో పుట్టలేదా, ఎందుకయ్యా అతి జుగుప్సాకరమైనటువంటి ఈ ఇవన్నీ మన మన జన్మలు నా చేత చెప్పిస్తున్నామేమిటయ్యా అని ఎన్టీఆర్ దుర్యోధన డైలాగ్లో బ్రహ్మాండంగా చెప్తాడు.
అవును.
అప్పుడు భీష్ముడు ఏమంటాడు, నాయన నా అసలు నీ జన్మ ఎలాంటిది, నీ పూర్వీకుడైనటువంటి వ్యాసుడు ఎలా పుట్టాడు, ఒక చేపకన్య అయినటువంటి మత్స్య సత్యవతికి శంతనుడికి వేరే వాళ్ళు పుట్టలేదా, వ్యాసుల వల్ల వ్యాసుడి వల్ల విదురుడు పుట్టలేదా, వ్యాసుడి వల్ల ఇలాగా జరిగింది అంతా. దీన్ని అబ్జర్వ్ చేస్తే, మహాభారతాన్ని అబ్జర్వ్ చేస్తే ఇదనే కాదు, మనమేమో బైబిల్ని వాళ్ళ వాళ్ళ దాంట్లో ఇలా ఉందని మనం చెప్తాం, వాళ్ళేమో మీ దాంట్లో ఇలా లేదా అని వాళ్ళు అంటారు.
ఇలా లేదని వాళ్ళు అంటారు.
కానీ ఏదైనా మా బైబిల్ అయినా ఖురాన్ అయినా మన బా హిందూదైనా మహాభారతమైనా ఏదైనా ఒకటే, దేవుడు ఒకటే, వీళ్ళ కొట్టుకు చేస్తూ ఉంటారు, వీళ్ళ సంగతి పక్కన పెట్టేసి.
మహాభారతం.
అంటే ఇక్కడ ఏమి ఇక్కడ ఏమైందంటే యూనిసెల్యులార్ మల్టీ సెల్యులార్ అవడానికి అనేకమైనటువంటి ఈ ఈ ఇది కోడెడ్ లాంగ్వేజ్లో చెప్పబడింది అనమాట పురాణంలో. ఎలాగా వ్యాసుడు ఎలా పుట్టాడు, ఈ చ విదురుణ్ణి పంపి వ్యాసుడిని ప పరా ఈ అంబా అంబిక అంబాలిక దగ్గరికి అంబిక అంబాలిక దగ్గరికి పంపిస్తే ఇలా జరిగింది, వీళ్ళ పుట్టారు అని చెప్పుకుంటూ వచ్చాం. అంటే అతి జుగుప్సాకరంగా ఉంటుంది ఇది, మన సమాజ దీనికోసం మనం చెప్పుకోకూడదు. అంటే బావి వరసలు లేకుండా ఆది మానవుడు అంతకు ముందు రానప్పుడు ఈ విధంగా సృష్టి అనేటటువంటిది డెవలప్ అయింది. ఆ తర్వాత మనం వచ్చి వివాహ వ్యవస్థ స్త్రీకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక గుంపులు గుంపులుగా ఉండేవారు. ఆ పిల్లల సంతానం పుట్టిన తర్వాత మగవాడు ఆ బాధ్యతలు తీసుకునేవాడు కాదు, స్త్రీ మీద పడిపోయేది. కాబట్టి స్త్రీ లాస్ అవుతుందన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పెద్దలంతా కూడా వివాహ వ్యవస్థను తీసుకొచ్చి దానికి స్త్రీకి బర్డన్గా లేకుండా ఒక భర్త ఒక స్త్రీకని ఇలాగా వివాహ వ్యవస్థ అనేటటువంటిది వచ్చింది. కాబట్టి ఇదంతా కూడా ఎవల్యూషన్ అనమాట. సో అలాగే ఈ ఇది ఎలా చెప్పబడింది ఇప్పుడు కోర్టు ఈ పురాణంలో కోడెడ్ లాంగ్వేజ్లో ఉంది, విడదీస్తే ఇంత అసహ్యకరంగా ఉంటుంది.
అవును.
కాబట్టి అలాగే యుగాంతం కూడా ఏమని చెప్పబడి ఉంటుంది, ఏ నీళ్ళు వచ్చేస్తాయి, ఇక ముంచేస్తుంది, భూమి పోతుంది, మనుషులు ఎవరు చచ్చిపోరు. అంటే ఏమవుతుంది ఇప్పుడు కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో.
ఆ కరోనా వచ్చినప్పుడు ఏం జరిగింది? మొత్తం చచ్చిపోయారు లక్షల లక్షల పుట్ల పుట్ల మంది.
అవును.
ఆ విధంగా ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు మధ్య పదకొండు గంటల మధ్యలో మనకి అష్టగ్రహ కూటమి వచ్చింది. అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కందిమల్లాయపల్లిలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో గంటలు వాటంతటికవే మోగుతాయి అని చెప్పారు. అవంతకవే మోగినాయి. భయపడ్డాడు పూజారి, అందులో ఉన్న భక్తులు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేస్తే ఇవన్నీ కూడా పేపర్లలో మళ్ళీ వచ్చినాయి. ఆ తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన గోవిందమ్మ వీళ్ళ అచ్యుతమ్మ దగ్గర ఉంటూ వాళ్ళ ఆవులు కాస్తూ గిరిగీసి ఆవులన్నింటినీ లోన పెట్టి ఆయన ఈ యొక్క రాసేవారు కదా కాలజ్ఞానం. ఆ కాలజ్ఞానం పుస్తకాలన్నీ కూడా ఆ తా తాళపత్ర గ్రంథాలన్నీ ఒక చోట పాతారు. అక్కడ ఒక చింత చెట్టు మొలుస్తుందన్నారు, మొలిసింది.
ఓకే.
ఈ అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత ఆ చింత చెట్టు పూస్తుందన్నారు, పూసింది.
పూసింది.
ఆ పూసిన తర్వాత ఐదు నెలలకి జరుగుద్ది అన్నారు, అలాగే ఐదు నెలలకి అయిన తర్వాత ఐదు రోజులకి ఆ చెట్టు చచ్చిపోద్ది అన్నారు, చచ్చిపోయింది. అక్కడి నుంచి సంధికాలం ప్రారంభమైంది. కలియుగ కృతయుగ సంధికాలం అన్నారు. ఇదిగో మనం సంధికాలంలో ఉన్నాం.
అవును.
ఒక వెయ్యి సంవత్సరాలు జరుగుతుందన్నారు. ఆ టైంలో ఈ పైన ఆకాశంలో ఉన్న సెలెస్టియల్ బాడీస్ ఈ యొక్క ఇవన్నీ ఎలాగైతే పడిపోతాయో, కొన్ని నక్షత్రాలు స్టార్స్ డిసింటిగ్రేట్ అయ్యి కింద పడిపోతాయో, ఆ విధంగా పదకొండు పన్నెండు రాశులు అని చెప్పుకుంటున్నాం కదా, ఒక రాశి పడిపోతుంది, మాయమైపోతుంది.
అవును.
పదకొండు రాశులే ఉంటాయి ఇక్కడి నుంచి.
ఓకే.
కాబట్టి ఆ విధంగా బా ఆయన అన్నీ చెప్పారు. అలాగే ఆకాశంలో పక్షులు పడిపోతాయి అన్నారు, అంటే కోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు. అంటే విమానాలు క్రాష్ అయి పడిపోతాయి అని. పుష్ప విమానంలో వెళితే వెళ్ళేవారన్నారు. రావణాసురుడు వాళ్ళు పుష్ప విమానాల్లో వెళ్ళారు అప్పట్లో.
ఓకే.
మనం ఇప్పుడు మామూలు విమానాల్లో వెళుతున్నాం. బ్రాహ్మణులకు అగ్రహారాలు వస్తాయన్నారు. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి ఎన్నో వేల ఎకరాలు ఇచ్చారు, అవన్నీ పోతాయన్నారు, పోయినాయి. అలాగే ముఖానికి రంగులు వేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా రాజ్య పరిపాలన చేస్తానన్నారు. ఎన్టీఆర్, మా గురుగారు అయినటువంటి జయలలిత, సీఎం జయలలిత, తర్వాత ఈ ఇక అందరూ కూడా సినిమా యాక్టర్లంతా కూడా పరిపాలించారు. కాబట్టి ఈ విధంగా మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆడవాళ్ళు బయటకు వస్తారు, చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారన్నారు, యోగా చేస్తున్నారు. ఇంకా డెవలప్డ్ అయిపోయి కలియుగాంతానికి దగ్గరికి వచ్చేసరికి అక్రమ సంబంధాలు పెరిగిపోతాయని స్వయంగా గురుదేవులే చెప్పారు వీరబ్రహ్మేంద్ర స్వాములు.
నిజంగానే పెరిగిపోయి
ఇగో జరుగుతున్నాయి మర్డర్లు, అవి మనం చూస్తున్నాం.
చూస్తున్నాం.
సో ఈ విధంగా కాలక్రమేణా కలియుగాంతం వచ్చేసరికి మారిపోతుందన్నారు. ఇక ఆనందనామ సంవత్సరం గురించి చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పారు, మనకి ఇప్పుడు శని మేషరాశి, ఇప్పుడు మీనరాశిలోకి వచ్చాడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి. ఇక ఇందులో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు, అంటే రెండు వేల ఇరవై ఏడున్నర వరకు మీనరాశిలో ఉంటాడు. ఇంకో రెండున్నర ఏళ్ళు కలపాలి మనం, అంటే రెండు వేల ముప్పైకి శని మేషరాశిలోకి వచ్చేస్తాడు. రెండు వేల ఇరవై ఏడున్నరలో రెండు వేల ముప్పైతో అయిపోతుంది.
అయిపోతుంది.
శని వృషభ రాశిలోకి వచ్చాడు. శని వృషభ రాశిలోకి వచ్చినప్పుడు ఏం చెప్పాడు, రోగాలు ప్రబలిపోతాయి, జనాభా చచ్చిపోతారు అని చెప్పాడు. అంటే ఇప్పుడు కరోనా మన రెండు వేల ఇరవైలో జరిగింది, చచ్చిపోలేదా?
ఇరవైలో వచ్చింది.
పుట్ల పుట్ల కింద చచ్చిపోయారు. ఆ తర్వాత మళ్ళీ రెండు ఇంకో రెండున్నర ఏళ్ళు అంటే రెండు వేల ముప్పై రెండున్నర సంవత్సరానికి శని మిథున రాశిలోకి వస్తాడు. యమ దూతలు ఇక్కడికి వచ్చి నాట్యం చేస్తారన్నారు, విలయ తాండవం చేస్తారు. అంటే పుట్టలు పుట్టల కింద చచ్చిపోతారనమాట.
ఉమ్.
అంటే ఇదే కలియుగాంతం. ఆనందనామ సంవత్సరంలో కలియుగాంతం జరుగుతుంది అన్నారు. అదే కలియుగాంతం. అంటే ఇక్కడ ఎలా జరుగుతుందంటే మనకి ఎవరో వచ్చి చంపేయడాలు అలా జరగవు.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ వరల్డ్ వార్లో బాంబులు వేసుకున్నాం, మిసైల్స్.
జరగవు. ఉమ్.
సెకండ్ వరల్డ్ వార్లో వేసుకున్నాం.
వేసుకున్నా, అవును.
హిరోషిమా నాగసాకి మీద బాంబులు వేసుకుంటే ఇంతవరకు కూడా గడ్డి పెరగలేదు.
లేదు.
ఇప్పుడు అలాగా జరగదనమాట. థర్డ్ వరల్డ్ వార్ ఎలా జరుగుతుందంటే సైబర్ హ్యాకింగ్ అనమాట. మన సిస్టమ్స్ని కంపెనీ బాగా ఆ దేశాన్ని హ్యాక్ చేసేసుకుంటారు.
హ్యాక్ చేసుకోవడం.
ఈ విధంగా జరుగుతుంది. సో కోడెడ్ లాంగ్వేజ్లో ఉంటుంది.
ఓకే.
ఆ విధంగానే ఇక్కడ మనకి ఈ శ్రీకృష్ణ పరమాత్మ మనకి కల్కి అవతారంగా పుడతారన్నారు. అనగానే గుర్రంలో పుడతాడు, గుర్రం మీద వస్తాడు, కత్తి పట్టుకుంటాడని కోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు.
అవును అవును.
అంటే అశ్విని నక్షత్రంలో అశ్వము అంటే గుర్రము అంటే అశ్వము అశ్విని అని, అంటే దానికి లింక్ అయ్యి మనకి ఈ అశ్విని నక్షత్రంలో ఈ మహాపురుషుడు పుడతాడన్నాడు.
అశ్విని. ఉమ్.
ఆల్రెడీ ద్వారకాధీశుడు శ్రీకృష్ణ పరమాత్మ కేవలము సోమనాథ క్షేత్రంలో నిర్యాణం తన భౌతిక శరీరాన్ని వదిలినట్టుగా ఒక లీల చేస్తాడు. అక్కడ అలా కూర్చొని ఆ జరుడు అనేవాడు బా అక్కడ బాణం వేసినట్టుగా శ్రీకృష్ణుడు పోస్టర్తో ఉంటుంది.
ఉమ్.
ఎక్కడ హిరణ్య, కపిల, సరస్వతీ నదుల సంగమం, త్రివేణి సంగమం సోమనాథ క్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ తన నిర్యాణ స్థలాన్ని వదిలేస్తాడు అన్నాడు, భౌతిక దేహాన్ని.
ఉమ్.
అక్కడి నుంచే మళ్ళీ నేను పుడతాను అన్నాడు. సో శ్రీకృష్ణ పరమాత్మ ఆల్రెడీ ద్వారకాధీశుడిగా ఉన్నాడు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు వెంకటేశ్వరుడిగా రాలేదా మనకి? కలో వెంకటరాయక ఉన్నాం, వెంకటేశ్వరుడే శ్రీకృష్ణుడు. మరి ఈయన కాకపోతే ఈయన చంపడు వెంకటేశ్వరుడు.
శ్రీకృష్ణుడు. ఉమ్.
ఎందువలనంటే ఈయన పని ఎంతసేపు మనీ కలెక్షన్ అనమాట, కలెక్షన్ కింగ్.
<laughs>
ఇక్కడ శ్రీరామ అవతారంలో పరశురాముడిగా పుట్టాడు. పరశురాముడు విష్ణుమూర్తి అవతారమే, రాముడు విష్ణుమూర్తి అవతారమే.
విష్ణుమూర్తి అవతారమే.
కానీ పరశురాముడు ఆయన డ్యూటీస్ వేరు, రాముడు డ్యూటీస్ వేరు.
డ్యూటీస్ వేరు.
అలాగే విష్ణుమూర్తి మళ్ళీ వ్యాసుల వారిగా పుట్టాడు బదరీనారాయణుడిగా. ఆయన ఎంతసేపు వేదాలను విభజించడం, పురాణాలు రాయడం, ఏం డ్యూటీ వేరు.
రాయడం.
ఆ విధంగా ఈ కల్కి అవతారం శ్రీకృష్ణ పరమాత్మ ట్రాన్స్ఫార్మ్ అవుతాడనమాట.
ఉమ్.
అంటే ఆల్రెడీ మనకి ఆయన ఫార్ములా ఏంటంటే ఇక్కడ I am the destruction of I am the creator of my own destruction అని ఫార్ములాతో వదిలాడు.
ఉమ్.
అంటే ఇంతకు ముందు ఏం చేస్తారంటే ద్వాపర యుగంలో ఎలాగంటే అధర్మం పైన ధర్మం యుద్ధం చేయించాడు కృష్ణుడు దగ్గరుండి.
ఉమ్.
పాండవుల్ని ధర్మం ధర్మం తరపున ఉంచి కౌరవులు అధర్మం పక్షం ఉంటే యుద్ధం వేసి చంపితే కృష్ణుడిని నిందించారు అందరూ, నువ్వే చంపించావని గాంధారి కౌరవులు వీళ్ళంతా కూడా.
ఉమ్. ఉమ్.
సో ఈ గొడవంతా నాకెందుకని చెప్పి ఈసారి ఏం చేశాడంటే ఎవడికి వాడే చచ్చిపోతాడు అన్నాడు. అధర్మం మీద అధర్మం చేసేసుకుంటుంది యుద్ధం. అంటే ఎవడికి వాడే యుద్ధం చేసేసుకుని వాడికి వాడే చచ్చిపోతాడు. ఇప్పుడు ఏ విధంగా అయితే ఇప్పుడు కృష్ణుడు ఆ కలియుగాంతంలో ద్వాపర యుగాంతంలో యాదవులు వాళ్ళకి వాళ్ళే పొడి చేసుకుని చచ్చిపోయారో ముసలం వచ్చినప్పుడు, ఆ విధంగా మన దుష్ట ఆలోచనలతో ఈర్ష్య, అసూయ, రాగ ద్వేషాలతో మనం పిల్లల మీద ఉన్నటువంటి అత్యుత్సాహం, అత్య అత్యంత మమకారాలు, బా డిస్ ఈ డిటాచ్మెంట్ లేకుండా విపరీతమైనటువంటి ఆకర్షణలు, ఇవన్నీ కూడా చెడ్డ లక్షణాలు అన్నీ తెచ్చేసుకొని మనకు మనమే ప్రతి వ్యక్తి తనకు తనే మరణిస్తాడు.
హ్మ్.
అంటే తన యాటిట్యూడ్ని చేంజ్ చేయడమే ఈ ఈ రెండు వేల ముప్పై రెండున్నర నుంచి రెండు వేల ముప్పై ఆనందనామ సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి మనిషి యాటిట్యూడ్లో చేంజ్ వస్తుంది అన్నారు. కరోనా వచ్చిన తర్వాత మనుషులు మారారా లేదా, ఎందుకురా బాబు ఈ డబ్బులు ఇవన్నీ అన్యాయాలు ఎందుకని.
మారారు ఖచ్చితంగా.
ఆ విధంగా ఇప్పుడు రాబోయేటటువంటి రెండు వేల ముప్పై ఆనందనామ సంవత్సరంలోకి వచ్చేదాకా ఈ వృషభ రాశిలోకి, ఈ యొక్క మిథున రాశిలోకి ఈ యొక్క శని వచ్చేంత వరకు కూడా ఇలాంటి ఇంకా ఎన్నో రోగాలు వస్తాయి, మానవాళి సర్వనాశనం అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి మన ఆలోచనల్లో మార్పు వస్తుంది. అక్కడి నుంచి ఇంకంతా కూడా కృతయుగం ప్రారంభమవుతుంది. ధర్మబద్ధంగా ప్రతి మనిషి బ్రతుకుతాడు. ఇది జగద్గురువులైనటువంటి హరిహర హిరణ్యాత్మక స్వరూపులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినటువంటి కాలజ్ఞానం. అంతేగాని వీరబ్రహ్మేంద్ర ఇప్పుడు యూట్యూబుల్లో చక్కర్లు కొడుతున్నటువంటివంతా కూడా పోరిగాళ్ళు, చిన్న చిన్న ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళంతా వచ్చేసి ఆ ఇదేంటిది టూ జీ ఫస్ట్ వచ్చింది, టూ జీ తర్వాత ఏంటి త్రీ జీ వస్తుంది, త్రీ జీ తర్వాత ఏంటి వస్తుంది ఫోర్ జీ, ఫోర్ జీ తర్వాత ఫైవ్ జీ, అలా ఊహించేసి వీరబ్రహ్మేంద్ర స్వామి అలా చెప్పేశాడు అంటాడు.
పీజీ. ఫస్ట్. హ్మ్.
వీళ్ళ ఒక పో పోకిరీలు చిన్న చిన్న పిల్లలు వీళ్ళు.
పిల్లలు. అవును.
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారంటే జగద్గురువులు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అవతారం.
హ్మ్.
అందువలన వీరభోగ వసంతరాయలుగా వస్తానన్నాడు. ఆల్రెడీ సృష్టి అనేటటువంటిది ఈ ఈ కలియుగాంతం జరుగుతోంది. ఆ సంధి కాలంలోకి వచ్చేసాం.
హ్మ్.
శ్రీకృష్ణ భగవానుడు ఆయన మళ్ళీ పుట్టడం అంటే దేవుడు మళ్ళీ చిన్నపిల్లల మనకలా పుట్టడాలు ఉండవు.
హ్మ్.
దేవుడు పుడతాడు దేవుడు పుడతాడు అంటే రాముడు పుట్టాడు, కృష్ణుడు పుట్టాడు, రాముడు మనిషి, దేవుడు మనిషి, కృష్ణుడు మనిషి, what is all this nonsense?
హ్మ్.
ఆయనే ట్రాన్స్ఫర్మ్ అవుతాడు.
హ్మ్.
అదే సైన్స్ చెప్పేది, law of conservation of energy. Energy can neither be created nor destroyed but can be transformed from one form to the other. అంటే ఏ విధంగా అయితే మెకానికల్ ఎనర్జీ పొటెన్షియల్ ఎనర్జీగా, పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీగా మారతాయో, ఈ నేల కోల్లో ఉన్నటువంటి విద్యుత్ శక్తి మనం థర్మల్ ఎనర్జీని మనము ఎలక్ట్రిసిటీగా మారుస్తున్నాం.
ఓకే.
నీళ్ళల్లో ఉన్నటువంటి కరెంటుని హైడ్రో ఎలక్ట్రిసిటీగా మారుస్తున్నాం.
హ్మ్.
దేవుడు అంటే ఎనర్జీ. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ కలియుగ అవతారంగా ఆయన కలికి అవతారంగా వచ్చేసాడు ఆయన. కాబట్టి కొత్తగా ఈ డీకోడ్ చేయడం రాకుండా వస్తాడు, భూమి ఎంత నశిస్తుంది, అది ఎప్పుడో నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు ఇలా ఏమన్నా స్కేల్ ఎట్టి కొలిచారా?
ఓకే. నశిస్తుంది.
నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు మొన్న ఇది కుంభమేళ వచ్చినప్పుడు నూట నలభై నాలుగు సంవత్సరాలకు స్కేల్ పెట్టి కొలిచారా వీళ్ళు?
<laughs>
సో ఇలాంటి పారామీటర్స్ అవన్నీ ఉంటాయి. ఒక ప్రొఫెసర్గా మా అవన్నీ కూడా ఒక అధర్వణ మీద పండితుడిగా అవన్నీ కూడా తా మన తాళపత్ర గ్రంథాలను పరిశీలించిన మీదటే మన ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే కందిమల్లాయపల్లి బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం రెడీగా ఉంది చూపించడానికి. వాళ్ళ దగ్గర శుభ్రంగా తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి, వెళ్ళి చూసుకోవచ్చు. ఇదా మా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మహాత్ములు చెప్పినటువంటి దాంట్లో అంతరార్థం ఎలా తీసుకోవాలి అంటే కలియుగాంతానికి దగ్గరకు వచ్చాం మనం, ఆల్రెడీ కస్ప పీరియడ్లో నడుస్తున్నాం.
యెస్. హ్మ్. వచ్చామని అర్థం. నడుస్తుంది.
కాబట్టి అవి చెప్పడానికే, ఆ సిగ్నల్స్ చెప్పడానికే ఫిషెస్ అన్నీ కూడా లావిథాన్ అనేటటువంటి ఫిష్ బయటకు వచ్చేసింది.
బయటకొచ్చేసింది.
బయటకు వచ్చేసి అది ప సీ మాన్స్టర్స్ అంటారు వాటిని.
అవును.
అలాగే ఈ యొక్క కేరళలో ఫిషెస్ అన్నీ కూడా బయటకు వచ్చేసినాయి.
అవును.
స్పెయిన్లో ఓర్ ఫిష్ అనేటటువంటిది బయటకు వచ్చేసింది.
బయటకు వచ్చింది.
ఇవన్నీ ఎందుకు వస్తాయంటే సునామీ వచ్చేటప్పుడు ఇలాంటి అవాంతరాలు వచ్చినప్పుడు ముందు పసిగడతాయి. అంతకుముందు అష్టగ్రహ కూటాలు వచ్చినప్పుడు వచ్చేసినాయి. ఈ తుఫాను గిఫాను ఇలాంటి ఎండలు వర్షాలు వచ్చినప్పుడు పశుపక్షాదులు చెట్టు మీద ఉన్నటువంటి కూడా ఎగిరిపోతాయి. ఇవన్నీ సిగ్నల్స్ పశుపక్షాదులకి ఆ వేవ్ లెన్స్, ఆ ఫ్రీక్వెన్సీలు అవి క్యాల్కులేట్ చేసేటటువంటి ఇది ఉంటుంది. కుక్కలు పిల్లులు ఆత్మలను చూడగలుగుతాయి, దేవుళ్ళు దేవతలను చూడగలుగుతాయి, మనకంటే ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉన్న వాటిని చూడగలుగుతాయి వేవ్ లెంత్ని. కాబట్టి సైన్స్ గురించి తెలియకుండా, ఇటు యాన్షియంట్ సైన్స్ని దాని గురించి తెలియకుండా మాట్లాడడం సబబు కాదు. రెండిట్లోనూ నేను ఘనాపాటిని కాబట్టి అందులో నేను డాక్టరేట్ని ఐఐటి మద్రాసులో ఫిజిక్స్లో, అలాగే అధర్వణ మీద పండితుడిని కాబట్టి రెండు మిళితం చేసి మా గురువు గారు చెప్పినటువంటి జిస్ట్ని మీ అందరికీ అందిస్తున్నాం అన్నమాట.
ఎస్. ఓకే గురుగారు, మీరు చెప్పినట్టు యుగాంతం అంటే అన్నీ కూలిపోవడాలు ఏవో వచ్చేయడాలు కాదు, ఆ దాని అంతరార్థం ఏంటి అన్నది మీరు చాలా క్లియర్గా తెలియజేశారు.
మా గురువు గారు ఇంకొక ఆయన ఉన్నారు, ఎక్కిరాల వేదవ్యాస గారిని, ఐఏఎస్ పిహెచ్డి అందరికీ తెలిసిందే.
ఓకే.
సి మాస్టర్ సివివి అంటే పెద్ద స్పిరిచువల్ మాస్టర్. వాళ్ళ శిష్యుడైనటువంటి మాస్టర్ ఈకే ఎక్కిరాల కృష్ణమాచార్య అంటే తెలుసు, పెద్ద ఫాలోయింగ్.
ఓకే.
ఆయన తమ్ముడే ఎక్కిరాల భరద్వాజ గారు, ఆయన గురుచరిత్ర సాయి చరిత్ర రాసింది. వాళ్ళ తమ్ముడు ఎక్కిరాల వేదవ్యాస గారు ఐఏఎస్ పిహెచ్డి. ఆ రోజుల్లోనే ఒక బుక్ రాశారు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు, కలియుగాంతం నైన్టీన్ నైన్టీ నైన్.
ఓకే.
అప్పుడు ఈ ప్రశ్నలు నేను అడిగాను, గురుగారు ఇదేంటండి బాబు నైన్టీన్ నైన్టీ నైన్కే ఎంతమైపోద్దాం మనం ఉన్నాంగా అంటే, పిచ్చోడా యుగ ధర్మం మారుతుంది.
అంత
ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చేసిన అన్ని క్యాలిక్యులేషన్స్ చేసే అది చెప్పారు.
అది చెప్పారు.
అప్పుడు నాకు అర్థం కాల. ఆ తర్వాత ఎక్కిరాల కృష్ణమాచార్య శిష్యుల్ని ఎవరిని అడిగినా చెప్తారు, ఇదంతా కూడా నేనే చెప్పడం కాదు, ఇంకా మనకంటే కూడా చాలా బాగా చెప్తారు వాళ్ళు. కాబట్టి ఎవ్వరు చెప్పిన మహాత్ములు చెప్పేదంతా కూడా జస్ట్ ఇదేనమ్మా, మనం యుగ సంధి కాలంలోనే నడుస్తున్నాం, కలియుగానికి కృతయుగానికి సంధి కాలంలోనే నడుస్తున్నాం.
ఓకే. సరే. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.